sankranthi పండుగ అంటే ఫ్యామిలీ అందరితో కలిసి పల్లెటూరు వెళ్ళి కుటుంబం అంతా మూడు రోజుల పాటు చాలా సరదాగా sankranthi పండుగని సెలబ్రేట్ చేసుకుంటారు. megafamily అలానే అల్లు ఫ్యామిలీ కూడా ఈ sankranthi పండుగని బెంగళూరులో ఉన్న మెగాస్టార్ చిరంజీవి గారి ఫామ్ హౌస్లో సెలబ్రేట్ చేసుకుంటున్నారు. ఇప్పటికే మెగా ఫ్యామిలీతో పాటు అల్లు ఫ్యామిలీ కూడా బెంగళూరు చేరుకున్నారు. ఎప్పటికప్పుడు ఉపాసన కొందల అయితే sankranthi సెలబ్రేషన్స్కి సంబంధించిన ఫొటోస్ అండ్ వీడియో అప్డేట్స్ని అయితే ఎప్పటికప్పుడు షేర్ చేసుకుంటున్నారు. అయితే megafamily అంతా మెగాస్టార్ చిరంజీవి గారి ఫామ్ హౌస్లో sankranthi పండుగ కలవడంతో megafamily అందరూ కలిసి ఫోటోషూట్స్ని చేపించుకున్నారు. వైట్ అండ్ రెడ్ కలర్ అవుట్ఫిట్స్లో అందరూ కలిసి మెరిశారు. ప్రస్తుతం అయితే megafamily అందరూ వాళ్ళ బ్యూటిఫుల్ ఫొటోస్ని షేర్ చేసుకోగా అయితే సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఆ ఫొటోస్లో పవన్ కళ్యాణ్ కొడుకు కూతురు అయిన అకీరా ఆద్య కూడా ఉన్నారు. అయితే పవన్ కళ్యాణ్ అభిమానులు అయితే పవన్ కళ్యాణ్ గారు కూడా ఉంటే బాగుండు అని అభిప్రాయపడుతున్నారు. అయినా సరే megafamily అంతా ఫోటో బయటికి రావడంతో ప్రస్తుతం ఈ ఫొటోస్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి.